మిరప తోటలు ఈ సంవత్సరము black thrips డ్యామేజ్కి black thrips హెవీగా ఉన్నాయన్నమాట. సో black thrips యొక్క ఉధృతి వలన తోటలు మొత్తం మాడి ఇగుర్లు మొత్తం మాడిపోవడము, ఎన్ని మందులు కొట్టినా రిజల్ట్ అనేది కనిపించకుండా ఒకసారి మనం చెప్పే విధంగా ఫాలో అవ్వండి మిత్రులారా. ఖచ్చితంగా మీ యొక్క మిరప తోటలో రిజల్ట్ చూసే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటాయన్నమాట. ముందుగా కొత్తగా చూసే రైతన్నలారా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, దాంతోపాటు లైక్ చేయండి, మీతోటి ఫార్మర్స్ అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. మిరప తోటలో ప్రస్తుతము black thrips సమస్య ఉంది, దాంతోపాటు ఎర్రనల్లి సమస్య ఉందా? మీరు ఉందని అనుకుంటున్నారు హండ్రెడ్ పర్సెంట్. సరే, ఉన్నట్లయితే నా వీడియోలో నేను ఇంతవరకు ఎప్పటికీ ఎర్రనల్లికి సంబంధించిన మందునైతే కలిపి స్ప్రే చేయలేదండి. మీరు అదొకటి గమనించాలి. మన తోటలో black thrips వచ్చిన తర్వాత నేను చెప్పే మాలిక్యూల్స్ దాంట్లో ఎర్రనల్లికి సంబంధించిన మందులు అయితే ఏనాడు ఈరోజు నేను ఎర్రనల్లికి సంబంధించిన మందుని కలిపి స్ప్రే చేస్తున్నా అన్నట్టుగా అయితే ఎక్కడా చేయలేదనమాట. సో మన సమస్య వచ్చేసి black thrips, నల్ల తామర పురుగు. ఆ నల్ల తామర పురుగుని ఎలా అరికట్టాలి, ఏ విధంగా మనము కంట్రోల్ చేసుకుంటా పూత పిందె ఇగురు తేవాలో నేను ఈ వీడియోలో క్లియర్ కట్గా చెప్తాను. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి మిత్రులారా. అలా చూసినట్లయితే పూర్తి సమాచారం అర్థమవుతుందన్నమాట. నాలుగు సంవత్సరాల క్రిందట ఈ సమయంలో కొత్తగా చూ వ్యవసాయం చేస్తున్న యంగ్ ఫార్మర్స్కి అంత అనుభవం ఉండకపోవచ్చు, కొంచెం ఏజ్డ్ పర్సన్కే అర్థమవుతుంది. నాలుగు సంవత్సరాల క్రిందట మనకు ఈ నవంబర్ డిసెంబర్లో ఎప్పుడైనా ఎర్రనల్లి సమస్య ఉంటుందా? ఎర్రనల్లి సమస్య ఉంటే వెనక ముడతలు వస్తాయి, ఎర్రగా మాడిపోదు. ఇది గమనించాలి. యంగ్ ఫార్మర్స్కి తెలియకపోవచ్చు, బట్ ఇది వాస్తవం. ఎర్రనల్లి వలన మనకు వెనక ముడత మాత్రమే వస్తుంది. మీరు ఆకు కింద ఉండే త్రిప్స్ని, పూతలో ఉండే త్రిప్స్ని అదంతా ఒకటే అని, దాంతోపాటు మేల్ thrips కూడా ఆకు కిందనే ఉంటుందని మీకు అక్కడ నాలెడ్జ్ తెలియక, లేకపోతే మీరు ఎలా దాన్ని ఎర్రనల్లి అని అనుకుంటున్నారో నాకైతే అర్థమైతలేదు. అదైతే ఎర్రనల్లి కాదనమాట. సో మనం దానికి స్ప్రే చేయాల్సింది black thrips. ఈ black thrips వచ్చిన తర్వాతనే మనకు కొసలు ఇగుర్లు మాడటము. మీకు black thrips క్లియర్ కట్గా ఆకుల మీద కనిపిస్తూనే ఉంటుంది. నల్లి అనేది బ్లాక్ రెడ్ మైటు, ఈ yellow mites ఇవన్నీ చాలా సున్నితంగా కోడి పేను ఎలా ఉంటుందో అలా ఉంటుంది అనమాట. అది కూడా లైట్గా కనిపిస్తుంది, కానీ వీటంతట పెద్దగా అయితే అవి ఉండవు అనమాట. కావున బ్లాక్ త్రిప్స్కి మనము మందులు స్ప్రే చేస్తున్నాం కదా, బ్లాక్ త్రిప్స్కి స్ప్రే చేసేటప్పుడు ఇప్పుడు ఎగ్జాంపుల్గా brofriya తీసుకుందాము. బ్రోఫ్రియాలో మనము mites కి సంబంధించిన మందుని కలిపి స్ప్రే చేసే బదులు అక్కడ thrips కి సంబంధించే మందులు కీఫన్ కానీ, జంప్ కానీ, ఇంకా జానీ కానీ, ఇంకా pride, అట్లీస్ట్ pride కానీ, అక్టారా కానీ, ఈ మందులు thrips మీద పనిచేసాయి కాబట్టి రెండు మందులు thrips కి పడ్డప్పుడు రిజల్ట్ చాలా బాగా వస్తుంది. అంటే ఒకటి brofriya కొట్టినా వస్తుంది, అది పెద్ద మాలిక్యూల్, సూపర్ రిజల్ట్ ఉంటుంది. కానీ రెండు కలిపి స్ప్రే ఎట్లాగో మీరు mites కి కలుపుతున్నారు కదా, ఆ కలిపే దగ్గర mites కి కాకుండా ఈ విధంగా కలిపి స్ప్రే చేసినట్లయితే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఈ విధంగా వెళ్ళండి, రిజల్ట్ పరంగా హండ్రెడ్ పర్సెంట్ కావాలనుకుంటే ఈ విధంగా వెళ్ళండి. దానితో పాటు ఫస్ట్ బ్లాక్ త్రిప్స్ని ఎలా కంట్రోల్ చేయాలంటే మందులతో కాదండి, ముందు బ్లూ కలర్ అట్టాలు ఎకరాకి పదిహేను నుంచి ఇరవై వరకు పెట్టుకోండి. మందు కొట్టి చూడండి, రిజల్ట్ ఐదో రోజు మంచి రిజల్ట్ వస్తుంది. చిన్న మాలిక్యూల్ కొట్టినా కానీ రిజల్ట్ కనిపిస్తుంది. ఎందుకంటే అవి మొత్తం వాటికి ఆ బ్లూ కట్ట బ్లూ అట్టలకి ఆకర్షించబడి మొత్తం అతుక్కొని ఉంటాయి. అక్కడ రిజల్ట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి అన్నమాట. ఇలా బ్లూ అట్టలు వేసుకోవాలి. దాంతోపాటు అక్కడ గ్రోతింగ్ తగ్గకుండా కూడా మనం చూసుకోవాలి. అంటే మొక్క బూస్ట్ ఉండాలి, మొక్కకి ఇమ్యూనిటీ పవర్ ఉండాలి. ఆ black thrips ఉన్నా కానీ డ్యామేజ్ని తగ్గించాలంటే మనము ఖచ్చితంగా మొక్కకి ఫర్టిలైజర్ ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి అందిస్తూనే ఉండాలి, గ్యాప్ ఇవ్వద్దు. ఎప్పుడైతే ఇవాళ స్ప్రే చేసే మందుని ఇవాళ చేయకుండా టూ డేస్ గ్యాప్ ఇచ్చి చేసామో అక్కడ తోట మొత్తం కిల్ అయిపోతుంది. దాంతోపాటు ఫర్టిలైజర్ కూడా ఇవాళ వేసామంటే పదిహేనో రోజు కల్లా మనకి రిజల్ట్ స్టార్ట్ అవుతుంది కాబట్టి మళ్ళీ పదిహేనో రోజు చేస్తే ఆ బలం మీద ఆ మొక్క కూడా ఇంకా స్ట్రాంగ్గా తయారవుతుంది. రిజల్ట్ అనేది ఖచ్చితంగా మందులు పైపాటిన స్ప్రే చేసే మందులతో రిజల్ట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది అనమాట. మనం ఏం చేస్తున్నామంటే అక్కడ కొంచెం డిసప్పాయింట్ అయిపోతున్నాము. ఇప్పుడు పెట్టిన పెట్టుబడి వస్తుందా రాదా, అక్కడ పట్ చిల్లి రేటు కూడా తక్కువే ఉంది కదా అన్న ఆలోచనలో ఉన్నప్పుడు మన వాళ్ళు కొంచెము స్లో అవుతున్నారు అనమాట. అందుకే మన తోటలు ఈ సంవత్సరము అంతగా రికవర్ అవుతలేదు. దాంతోపాటు పడ్డ వర్షం వలన చాలా వరకు చాలా డ్యామేజ్ అయిపోయినాయి అనమాట. మూడు సార్లు తోటలు పడిపోవడం, లేపడము, ఆ రూట్ మొత్తం కదిలి తర్వాత పడ్డ చివరి ఆ తుఫాన్కి, మొంత తుఫాన్కి growthing fifteen to twenty five days వరకు ఎవరిది రాలేదనమాట. మా దగ్గర పండగ సమస్యతో ఉండిపోయాయి అప్పుడు. కావున తోటలు చాలా డ్యామేజ్ అయిపోయినాయి ఈ సంవత్సరము. సరే, ఏదైనా ప్రకృతికి మనము ఏం చేయలేనమాట, కానీ మనకున్న ఆప్షన్ని మనం వాడుకోవాలి. సో టెక్నికల్గా మందులు స్ప్రే చేయాలండి, ఏది పడితే అది చేయొద్దు. అసలు మొక్కకి ఏం కావాలని తెలుసుకోవాలి, తెలుసుకొని మనము స్ప్రే చేయాలండి.
మనము రేపు డిసెంబర్ థర్టీ ఫస్ట్న స్ప్రే చేయబోతున్నాను అనమాట. సో ఇది రేపు మార్నింగ్ వీడియో అప్లోడ్ అవుతుంది. సో మనము ఏం స్ప్రే చేయబోతున్నామంటే alecto తీసుకొచ్చాను ఒక ఇరవై ట్యాంకులకి, ఇంకో ఇరవై ట్యాంకులకి brofriya, రెండు సేమ్ మాలిక్యూలు, లోపల ఉన్న కంటెంట్ ఒకటే అనమాట. బ్రోఫ్లానిలైడ్ ట్వంటీ పర్సెంట్ ఎస్సీ ఫార్ములాలో ఉన్నది అనమాట. సో ఇది thrips మీద చాలా బాగా పనిచేసే మందు. దీంట్లో నేను యాడ్ చేస్తున్న మందు వచ్చేసి pride యాడ్ చేస్తున్నాను. ఇష్టం pride one point five grams per litre చొప్పున తీసుకొని స్ప్రే చేయడం జరుగుతుంది. దానితో పాటు లీటర్ వచ్చేసి మనము isabian, సింజెంటా కంపెనీ వారి isabian అమైనో యాసిడ్లు కలిగిందనమాట. మంచి పూత వస్తుంది, పూత డ్రాపింగ్ నాపుతుంది, మొక్క స్ట్రెస్ నుంచి మొక్క డా డార్క్ గ్రీన్ కలర్లో మారడంలోనూ మొక్కకు బూస్ట్ ఇస్తుంది అనమాట. మంచి ఫ్లవరింగ్ రావడంలో హెల్ప్ చేస్తుంది. సో ఈ విధంగా నేను ఈ మూడు మందుల్ని కలిపి అయితే స్ప్రే చేయడం జరుగుతుందనమాట. సో ఎందుకంటే స్ప్రే చేసే టైంలో నాకు టైం దొరక దొరకట్లేదు కాబట్టి వీడియో చేస్తున్నాను అండి. సో ఒకసారి నేను ఆ మందులు మన దగ్గర ఉన్నాయి ఇప్పుడు ఇంట్లో చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇప్పుడు చెప్పండి మిత్రులారా, నేను రెడ్ మైట్కి ఎటువంటి మందుల్ని కలుపుతలేదు. మీరందరూ సీజ్ మైట్ని యాడ్ చేస్తున్నారు alecto లో, బ్రోఫ్రియాలో, ఇంకా ఏదైనా మిటిగేట్ లాంటిది, హొకోరిలు, సంథింగ్ సంథింగ్ గ్రాసియాలో, హనాబి ఇలాంటి కలిపి మీరైతే ఖచ్చితంగా స్ప్రే చేస్తున్నారు. అక్కడ ఉన్నది నల్లి, అంటే మన వాడుక భాషలో నల్లి అంటున్నాంలే కానీ నల్లి అంటే నల్ల తామర పురుగు. నల్ల తామర పురుగు అంటే అది కూడా ఒక రకమైన thrips. కాబట్టి thrips కి సంబంధించిన మందుల్ని, తామర పురుగుకి సంబంధించిన మందుల్నే స్ప్రే చేయండి. ఇంకా మీకు డౌట్ ఉంటే ఖచ్చితంగా మీ దగ్గరలో ఉన్న మంచి సీనియర్ ఫర్టిలైజర్ షాప్ వాళ్ళని అడగండి, వాళ్ళే చెప్తారు ఖచ్చితంగా. మనం ఏం చేస్తున్నామంటే ఎర్ర నల్లికి సంబంధించిన మందుని అడుగుతున్నాం కాబట్టి వాళ్ళు కూడా మనకి ఎందుకులే అన్నట్టుగా వాళ్ళు కూడా రెడ్ మైట్కి సంబంధించిన మందుల్ని కలిపి ఇవ్వడము, మీరు అడిగారు వాళ్ళు ఇస్తున్నారు అంతవరకే. కాబట్టి కొంచెము అది ఎర్రనల్లా బ్లాక్ త్రిప్సా అనేది తెలుసుకోండి, అర్థమవుతుంది కదా. సో ఇది రైతన్నల్లారా, దీంట్లో pride కలిపి అయితే స్ప్రే చేస్తాను. నల్లారా ఇది రైతన్నల్లారా, మనమైతే మన మిరప తోటకి ఈ విధంగా స్ప్రే చేయబోతున్నాను. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, మీ తోటి ఫార్మర్స్ అందరికీ షేర్ చేయండి. నేను చెప్పిన సమాచారం మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి మిత్రులారా. ఒక లైక్ అయితే ఇవ్వండి, తోటి ఫార్మర్స్ అందరికీ రీచ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో ఓకేనండి, పూర్తిగా చూసిన ప్రతి ఒక్క రైతన్నలకి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఓకే బాయ్.